Welcome back to Surat Bombay Discount Store. ఇప్పుడైతే మీరు Surat Bombay Discount Store Guntur city market లో ఉన్నారు. ఇప్పుడైతే మనం మెగా ఆషాఢం సేల్ నుంచి మరొక అప్డేట్ అయితే ఇచ్చేస్తున్నా. సో పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, క్యాట్లాగ్ వెరైటీస్ అన్ని కూడా మన దగ్గర మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి. సో సోమవారం నుంచి కొత్త కొత్త స్టాక్ కూడా, సరికొత్త సరుకు కూడా యాడ్ అవబోతుంది. సో ఆడవారికి ముఖ్యంగా కావాల్సిన ఏంటి? ఫ్యాన్సీ శారీస్.
కాదు.
ఓకే ఓకే పట్టు శారీస్.
కాదు.
Okay okay cotton saris.
కాదు.
కాదయ్యా బాబు, నీ వెనకమాల ఉన్నాయి అయ్యి.
ఓ, అన్నిటికన్నా ముఖ్యమైనది నైటీస్. ఓకే, సో మీకోసం ఈ రోజు ఒక స్పెషల్ ఆఫర్ లో నైటీస్ అయితే తీసుకొచ్చేసాను.
యావడు.
సో మార్కెట్ ప్రైస్ ఉంటుంది work nighties two fifty rupees. మన దగ్గర మెగా ఆషాఢం సేల్ నుంచి మీకోసం అందిస్తున్న pure cotton nighties one fifty nine rupees మాత్రమే. చూడండి, ప్యూర్ కాటన్ వస్తుంది, స్పెషల్ గా ఉంటుంది. సో ఈ నైటీస్ కావాలంటే మాత్రం ఆన్లైన్ లో మాత్రం అస్సలు లేదు. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేసి మాత్రమే తీసుకోవాలా ఈ స్పెషల్ ఆఫర్ లో. చూడండి, వీటిలో వచ్చేసరికి చాలా మోడల్స్ ఉన్నాయి. కేవలం వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే. దీంట్లో అయితే చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నమాట. One fifty nine, one fifty nine, one fifty nine. So తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇవే కాకుండా చాలా ఐటమ్స్ అయితే ఆఫర్ లో ఉన్నాయి. సో మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం.